Hi, hello, welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇంకా నా ప్రీవియస్ వ్లాగ్స్ చూసింటే ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, మేము కంప్లీట్గా బెంగళూరు నుంచి అనంతపురానికి షిఫ్ట్ అయ్యాము. కొత్త ఇంట్లో ఫస్ట్ వ్లాగ్ అని చెప్పొచ్చు ఇదైతేను. అండ్ ఇక్కడ మీరు ఏం చూస్తున్నారంటే ఇంకా మేము వచ్చి 2 డేస్ అయిందనమాట. అసలు చాలా విపరీతంగా ఎండలు ఉన్నాయి. అంటే మేము సమ్మర్లో షిఫ్ట్ అయ్యామన్నమాట. సో చాలా వేడిగా ఉంది. అంటే సడన్గా మేము బెంగళూరు క్లైమేట్లో ఉండి ఇక్కడికి వచ్చేసరికి పిల్లలు కానీ మేము కానీ అసలు ఆ వేడికి ఉండలేకపోతున్నాము. సో మా హస్బెండ్ వచ్చేసి ఇంకా సెకండ్ రోజు అంటే వచ్చిన ఫస్ట్ రోజే ఇంకా తను AC book చేశారనమాట. అది వచ్చింది. అది వచ్చేసి రేపు ఫిట్ చేయడానికి వస్తాము అని చెప్పారనమాట. జస్ట్ అలా చూపించాను మీకు. అండ్ రిమైనింగ్ కొన్ని కొన్ని అయితే నేను సర్దేశాను. అంటే మేము ఇక్కడికి షిఫ్ట్ అయ్యేకి వచ్చేసరికి నైట్ అయింది కదా, ఆల్మోస్ట్ లాస్ట్ వ్లాగ్ చూసే ఉంటే తెలుస్తుంది. అండ్ సెకండ్ రోజు వచ్చేసి ఆల్మోస్ట్ కొన్ని కొన్ని ఏవైతే అవసరం ఉంటాయో అవన్నీ నేను సర్దేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి బెడ్రూమ్లో మా బట్టలు కానీ అన్నీ కూడా కొన్ని పెట్టేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసి సెకండ్ డే. సెకండ్ డే వచ్చేసి ఇంకా ప్లంబర్ని రమ్మన్నాము. ఎందుకంటే ఈ వాటర్ ప్యూరిఫైర్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, టీవీ కానీ ఇవన్నీ ఫిట్ చేయించుకోవాలన్నమాట. ఫస్ట్ డే మాకు అస్సలు కుదరలేదు. లగేజ్ మొత్తం అన్ప్యాకింగ్ చేసి వాటిని సర్దుకోవడమే సరిపోయింది. సో సెకండ్ డే రోజు కొంచెం ఫ్రీగా ఉన్నామన్నమాట. అందుకే వ్లాగ్ కూడా షూట్ చేయగలిగాను. ఫస్ట్ డే అస్సలు కుదరలేదు. పిల్లలు ఇంట్లో ఎక్కడక్కడ అలాగే ఉన్నాయి, ఇప్పటికీ ఇంకా కొన్ని అలాగే ఉన్నాయి. సో ఒక్కొక్కటి నిదానంగా అంటే ఎక్కడక్కడ సర్దేసుకుంటున్నాను. సో ప్లంబర్ అయితే వచ్చారనమాట. వీళ్ళు మాకు ఈ అపార్ట్మెంట్లో వాచ్మెన్ అంకుల్ ఉన్నారు, వాళ్ళే పిలిపించారనమాట. మాకు ఇక్కడ తెలియదు కాబట్టి వాళ్ళు తెలిసిన వాళ్ళని రమ్మంటే వచ్చారనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా వాటర్ ప్యూరిఫైరు ఫిట్ చేపిస్తున్నాము. అసలు ఏమైందంటే వాటర్ ప్యూరిఫైర్ కింద ఉంది కదా, అంటే ఫిట్ చేసేటప్పుడు కింద పెట్టాం కదా, అప్పుడు అచ్చు తల్లి ఏమో చేసేసింది దాన్ని. అంటే ఏదో ఒక చిన్న పిండిలాగా ఉంటుంది. సో అది మొత్తానికి పీకేసింది అనమాట. సో మాకు అప్పుడు తెలీదు. ఆ వాటర్ ప్యూరిఫైర్ మొత్తం ఫిట్ చేసిన తర్వాత ఇంకా వాటర్ ఫిల్ చేస్తాం కదా, ఆ ఫిల్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోవాలి కదా, ఆఫ్ అవ్వట్లేదు, వాటర్ మొత్తం లీక్ అయిపోతుంది. అంటే ఆ సెన్సార్ అన్నది పనిచేయలేదు. చాలాసేపు ట్రై చేసాము, అస్సలు అవ్వలేదు. దానికి మళ్ళీ సపరేట్గా వేరే అతన్ని రమ్మనాలి. సో ఇంకా అది జస్ట్ ఊరికే ఫిట్ చేసాం కానీ వాటర్ ప్యూరిఫైయర్ అయితే వర్క్ అవ్వలేదు. సో లక్కీగా మాకేంటంటే వారంటీ ఉందన్నమాట. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా రేపు రమ్మన్నారు వాటర్ ప్యూరిఫైయర్ వాళ్ళని కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి వంట అదంతా నేను చిన్న గ్యాస్ సిలిండర్ పైన చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా స్టవ్ అన్నది కనెక్షన్ ఇవ్వలేదు. అంటే మెయిన్ సిలిండర్స్కి మనము అప్లై చేసుకోవాలి కదా. సో అప్లై చేసుకున్న తర్వాతనే మనకు వాళ్ళు సిలిండర్స్ ఇస్తారు. సో అది కొంచెం టైం పడుతుంది, అట్లీస్ట్ ఒక 4-5 డేస్ అన్న టైం పడుతుందంట. అంతవరకు ఇంకా ఈ చిన్న సిలిండర్ పైనే చేసుకోవాలి. అండ్ ఇక్కడైతే ఇంకా టీవీ కూడా ఫిట్ చేసేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది వాషింగ్ మిషన్ ఫిట్ చేయించుకుంటున్నాము. బయట సైడ్ ఉందన్నమాట వాషింగ్ మిషన్ కనెక్షను. సో ఇక్కడ వాషింగ్ మిషన్ ఫిట్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే కొంచెం ఎండ అలా పడుతుంది వాషింగ్ మిషన్కి, అదొక్కటే ఆలోచిస్తున్నాము. దానికి ఆల్టర్నేటివ్గా ఏదన్నా చెయ్యాలి అంటే వాషింగ్ మిషన్ కవర్ తీసుకోవడము అలా ఏదన్నా చెయ్యాలి. ఎందుకంటే మేము బెంగళూరులో ఉన్నప్పుడు ఇంకా వాషింగ్ మిషన్ కవర్ పాడైపోతే అది పడేసాను అనమాట, కొత్తది తీసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఇంకా AC బిగించే వాళ్ళు వచ్చారు. అండ్ మెయిన్ నేను AC బిగించేటప్పుడు వీడియో ఎందుకు తీసానంటే మీకు కొన్ని టిప్స్ అనుకోండి, లేదంటే ముందు జాగ్రత్త అని అనుకోండి. ఎందుకంటే మాకు తెలీదు, మేము కూడా ఫస్ట్ టైం అనమాట AC తీసుకోవడము. సో మీ ఎవరైనా ఫస్ట్ టైం AC తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కంపల్సరిగా నేను చెప్పేటివి ఫాలో అవ్వండి. మా హస్బెండ్ AC book చేశారు. బట్ ఏంటంటే ఏసీకి స్టాండ్స్ వస్తాయి, అవి కూడా మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోండి. అవి చూపిస్తాను నేను ఆ స్టాండ్స్ ఏంటి అనేది కూడాను. సో అవి మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోండి, ఎందుకంటే తక్కువ ప్రైస్కి వస్తాయి అండ్ క్వాలిటీ కూడా బాగుంటాయి. మాకు ముందు అది తెలీదు, అంటే మేము ఏసీలోనే వచ్చేస్తాయి అన్నట్టు తీసేసుకున్నారనమాట. బట్ వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా మళ్ళీ అమౌంటు పే చేయాల్సి ఉంటుంది. చాలా ఎక్కువ ప్రైస్ చెప్పారు. ఆల్మోస్ట్ 3000, 3500 చెప్పారు. ఇంకా మాకు వాళ్ళు వచ్చారు. సో మాకు అప్పుడప్పుడు బయటికి వెళ్ళి తీసుకొచ్చే అంత టైం లేదు, అండ్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టే అంత టైం కూడా లేదు. బట్ వాళ్ళు ఏమన్నారంటే మీరు తెప్పించుకోండి, వేరే వాళ్ళతో ఇన్స్టాల్ చేయించుకున్నా మేము గ్యారెంటీ ఇవ్వము అన్నట్టు అంటున్నారు. అంటే మాకు కొంచెం టైం ఇవ్వండి, మేము తీసుకొని వస్తామంటే ఫిట్ చేయించుకుంటే ఈరోజే ఫిట్ చేయించుకోవాలి, లేదు అంటే మీరు వేరే వాళ్ళతో ఫిట్ చేయించుకుంటే ఏసీని మేము గ్యారెంటీ ఇవ్వము అన్నట్టు చెప్తున్నారనమాట. సో ఇంకా తప్పదు, సచ్చినట్టు మనం వాళ్ళతోనే తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వన్స్ వెళ్తే మనం ఇంకా మనకి ఫిట్ చేసేకి రారనమాట వాళ్ళు. సో ఇదొకటి ఎందుకో నాకు అంత కన్విన్సింగ్ అవ్వలేదు, ఎందుకంటే మనకి ఇంకా తప్పదు, వాళ్ళతోనే తీసుకోవాలి కాబట్టి. ఇంకొక పాయింట్ ఏంటంటే వాళ్ళు ఫిట్ చేసేకి కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా మనం అమౌంట్ పే చేయాలి. 1000 ఏమో అడిగారనమాట. బట్ మేము కొంచెం బార్గెన్ చేసాము. బట్ మాకు ఇన్స్టలేషన్ ఫ్రీ అని కూడా ఉంది. బట్ వీళ్ళు వినలేదు, మళ్ళీ అమౌంట్ అడిగారు. అలా మాకు ఇన్స్టలేషన్ అమౌంటు మళ్ళీ ఆ స్టాండ్ ఫిట్ చేస్తారు కదా, దాని కింద బేస్ అంటే సపోర్ట్కి వస్తాయి కదా అవి, 2000, 2500 ఎంతో తీసుకున్నారు. సో మీరు ఏమున్నా AC బిగించుకునేటప్పుడే, ఫిట్ చేయించుకునేటప్పుడే క్లియర్గా మాట్లాడుకొని తీసుకోండి, లేదా డైరెక్ట్ వెళ్ళి చూసి తీసుకోండి. మేము ఇలా తొందరపడి, అంటే మాకు వెంటనే కావాలి కాబట్టి, పిల్లలు ఉన్నారు కాబట్టి అన్నట్టు తీసేసుకున్నాం అనమాట. సో ఇక్కడ అవుట్ సైడ్ బిగిస్తున్నారు కదా, కింద స్టాండ్లు ఉన్నాయి కదా సపోర్టివ్గా, అవన్నమాట. అవి మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. చాలా మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి. తక్కువ ప్రైస్లో 800, 900లో పెడితే అయితే వస్తాయి అన్నమాట. సో ఇంకా మొత్తానికి ఇంకా ఫిట్ అయితే చేసి వెళ్ళారు. మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేసి వెళ్ళారనమాట. సో ఇక్కడ బిగించిన తర్వాత మా పిల్లలు చూడండి, ఆ చల్లగా గాలి వచ్చేసరికి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
అది కూడా తీయాలి అట్లా. ఏం నచ్చది? AC కదా. కదా? అమ్మా, చల్లగుందా? సరే, పడుకోండి, చల్లగా ఉంటుంది. నేను ఆఫీస్ పని చేసుకొని వస్తాను. వస్తానన్నా, కొద్ది పని ఉంది.
డాడీకి ఆఫీస్ వర్క్ ఉంది దానన్న. నేను నీకు కథ చెప్తా.
పో, అమ్మ కథ చెప్తా.
దా. సరే, పెద్ద కథ చెప్తా.
నీళ్ళు చల్లుతాను.
సరే, బాయ్ చెప్పేసే డాడీకి.
బాయ్.